హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఘనమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. మరొకసారి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
ఇరవై ఎనిమిది పదకొండు.
మరియు ఆ, యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును.
మరియు యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును కలుగజేయును.
ఈరోజు వర్తమానం మనం చూడగలిగినట్లయితే దేవుడు నీకు సమృద్ధిగా మేలు కలుగజేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన మేలులు పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని మాటను వినాలి, దేవునికి లోబడాలి, దేవుని వాక్యానుసారంగా జీవించాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి.
ఉండాలి.
అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులు దేవునికి స్వకీయ జనముగా ఉంటూ, ఆయన ద్వారా ఏర్పరచబడిన వారుగా ఉంటూ, దేవుని ఆజ్ఞలను, కట్టడలను, దేవుని మాటలు గైకొని జీవించినప్పుడు వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుందని మోషే ప్రవక్త ద్వారా మనకి తెలియపరుస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే దేవుడు కలుగు చేసే సమృద్ధులు, మేలులు ఏమనగా వాటిని మన జీవితంలో అవలంబించుకోగలిగితే మనం ఎంత ధన్యులు అవుతామో, ఎంత ఆశీర్వాదకరులమో అవుతాము. కాబట్టి ఈ యొక్క ధన్యతలు, ఈ మేలులు, సమృద్ధులు దేవుడు మనకు దయచేయాలని నిత్యము ఆలోచన కలిగి ఉంటూనే ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, ఘనపరచాలని, దేవుడు తన బిడ్డలని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నప్పటికీ మనమే కొన్ని కొన్ని ఆటంకాల ద్వారా వాటిని పొందుకోలేకపోతూ ఉన్నాం.
ఉన్నాం.
కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో ఈ జనవరి మాసము పదవ దినమున ఈ శుక్రవారపు పరిశుద్ధ ఈ శుక్రవారపు ఉపవాస ప్రార్థనల దినంలో కనుక దేవుని మాటను మనం శ్రద్ధగా విని ఆయన కృపలో, ఆయన దయలో, ఆయన ప్రేమలో మనం ఎదగగలిగితే నీకు సమృద్ధిని, మేలును దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. మొదటి మాట మనం చూడగలిగినట్లయితే దేవుడు ఘనతను మనకి ఇస్తాడంట. చదువుకుందాం మాట. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి వచనం చూడగలిగితే, నీవు ఆ, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని.
మరియు నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినినేడు
ఎలా వినాలంటే దేవుడి మాట మనం శ్రద్ధగా వినాలి.
శ్రద్ధగా
కొంతమంది దేవుని మాటలు వింటున్నప్పుడు ఏం చేస్తారంటే నిద్రపోతా ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఆలోచన కలిగి ఉంటారు.
ఉంటారు.
కానీ దేవుని మాట వినేటప్పుడు మనం ఏం చేయాలంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక మన మాట ఆయన మీద కేంద్రీకమై ఉండాలి.
శ్రద్ధ ఉండాలి.
అందుకనే శ్రద్ధగా దేవుని మాటలు వినాలి. ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉన్నారు, స్కూల్లో శ్రద్ధగా మాస్టర్ చెప్పే పాఠాలు వింటే వారు విజయాన్ని పొందుకుంటారు. అంటే ఆ పరీక్షల్లో పాస్ అవుతారు. వినకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటే పాస్ అవుతారా?
పాస్ అవ్వాలి.
పాస్ అవ్వరు. అందుకని ఇక్కడ చూస్తా ఉంటే దేవుని మాటను మనం శ్రద్ధగా వినాలి.
వినిన నేడు
విని
నేను నీకు
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆజ్ఞాపి ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. చాలా మంది మేము ఘనపరచబడలేకపోతున్నాం, మా జీవితాలు మా బ్రతుకులు మార్చబడలేకపోతున్నాం, మేము అలాగే ఉన్నామంటే దేవుని మాటను వారు వినలేకపోతున్నారు, దేవుని వాక్యానుసారంగా వారు జీవించలేకపోతున్నారు, దేవుని కృపలో దేవుని దయలో నడవలేకపోతున్నారు. కాబట్టి వారిలో ఎదుగుదల లేదు, వారిలో ఆర్థికమైనటువంటి స్థితిగతులు ఎదిగేటువంటి స్థితి అక్కడ కనిపించట్లేదు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుడు మనకి సమృద్ధిని, నీకు సమృద్ధిగా మేలు కలుగు చేస్తానంటున్నాడు. మొదటిగా దేవుడు మనకి ఘనతనిస్తానన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కనుక మనల్ని ఘనపరిచే ఘనపరచగలిగితే ఆ ఘనతని ఎవరు దొంగలించలేరు. దేవుడు కనుక మనల్ని ఘనపరచగలిగితే ఆ ఘనత అంచెలంచెలుగా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదింపబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవునిచే ఘనప ఘనపరచబడాలంటే మనం ఏం చేయాలి? మొదటిగా దేవుని మాటను శ్రద్ధగా వినాలి.
వినాలి,
ఆ మాట వినడం వలన నీ హృదయంలో ఆ మాట పనిచేయటం మొదలవుతూ ఉంటుంది.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఇక్కడ చూస్తా ఉంటే యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞని అనుసరించి నడుచుకొనిన ఎడలా, దేవుని వాక్యాన్ని నడుచుకొని ఆ వాక్యానుసారంగా మనం వెళ్ళేవాళ్ళంటాను.
నేను నీకు ఆజ్ఞ ఆయన ఆజ్ఞలు నడుచుకొని నీ
ఆయన ఆజ్ఞల్ని, ఆయన కట్టడల్ని, ఆయన విధేయతల్ని, ఆయన మాటల్ని, ఆయన ఆలోచనల్ని, ఆయన తలంపుని కలిగి మనం నడిచేవారుగా ఉంటే అప్పుడు మనం ఏం పొందుకుంటాం? నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
సమస్త హెచ్చించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎలా హెచ్చిస్తాడు మనల్ని?
సమస్త జనం
భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే మనల్ని హెచ్చిస్తాడంటండి.
హెచ్చిస్తాడు.
కనుక దేవునిచే ఘనత మనకు కావాలా వద్దా?
కావాలి,
కావాలి. దేవునిచే మనం హెచ్చించేటువంటి స్థితి కలిగి ఉండాలా లేదా?
ఉండాలి.
ఉండాలి. అలాంటి స్థితి మనం కలిగి ఉండాలంటే దేవుని మాటకు లోబడాలి, దేవుని ఆజ్ఞ ప్రకారం జీవించాలి. దేవునితో నడిచేటువంటి స్థితి ఎవరైతే కలిగి ఉంటారో, అనగా ప్రార్థన యందు, వాక్యం యందు, దేవుని యొక్క కృప యందు, దేవుని ఆరాధించుట యందు, దేవుని ఘనపరచుట యందు ఎవరైతే ఆలోచన కలిగి ఉంటారో వారిని నా ప్రభువు ఘనపరచును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూడగలిగినట్లయితే ఇది దీవెనకి మనకి సాదృశ్యంగా ఉంది. అదే ఇరవై ఎనిమిది రెండు మూడు వచనాలు చదువుకుందాం.
ఇరవై ఎనిమిది రెండు మూడు.
ఆ.
నీవు నీ దేవుడైన యెహోవా మాట మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఆ దీవెన ఏమన్నది కింద మనం చూడగలిగినట్లయితే, నీవు నీవు పట్టణములో, మూడవ వచనం, నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు.
నీ దేవుడైన పట్టణంలో నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ దేవుని యొక్క దీవెన వారికి ఉంటుంది. దేవుని యొక్క దీవెన ఉండటానికి మనం ఏం చేయాలి? నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడలా ఈ దీవెనలను నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
శ్రద్ధగా వచ్చును,
మొదటగా దేవుని మాట మనం శ్రద్ధగా వినాలి. దేవుని మాటను మనం శ్రద్ధగా వింటే ఆ మాటను బట్టి మనం ఏం చేయబడుతుందంటే దీవించబడతాం. అది ఏ రకమైనటువంటి దీవెన? నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశుమందులు అంటే అక్కడ దీవించబడిన తెలియపరుస్తూ నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదు.
దీవింపబడుదు.
అంటే ఆ దీవెనలు మనం ఎక్కడుంటే అక్కడ దీవించబడతాం. మన కుటుంబము దీవించబడిద్ది, మనం చేస్తున్న వ్యాపారము దీవించబడిద్ది, మనం చేస్తున్నటువంటి ప్రత్యేక అనేకమైనటువంటి పనులు దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనము సమృద్ధిగా మేలు కలుగు చేయాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుని మాటను విని వాటి ప్రకారంగా ముందుకు వెళ్ళే వారమై మనము ఉండాలి.
ఉండాలి.
మూడో పాయింట్ మనం చూడగలిగినట్లయితే ఇది మనకి అభివృద్ధిని తెలియపరుస్తుంది. మొదటిగా ఘనత, రెండవది దీవెన, మూడవది అభివృద్ధి. ఇదే ఇరవై ఎనిమిది అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాం.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. చదువు కంటిన్యూషన్.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
నీ గంపయు, నీ పిండి పిసుకు, నీ తొట్టియు దీవింపబడును. ఇక్కడ మనం చూస్తా ఉంటే నీ గర్భఫలము, భూఫలము, నీ పశువులు, నీ కలిగిన సమస్తము దీవింపబడతాయి. అంటే అభివృద్ధి అంట. దేవునిచే అభివృద్ధి పొందాలని, దేవునిచే ఘనపరచబడాలని, దేవునిచే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని దేవుడు నిత్యము తన బిడ్డల పక్షాన ఆలోచన కలిగి ఉంటూనే ఉన్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం అభివృద్ధి పడటం, అభివృద్ధి పరచబడటం, మనం దీవించబడటం, మనం ఘనపరచబడటం అపవాదికి ఇష్టం లేనే లేదు.
లేదు.
అందుకని మనం చూస్తా ఉంటే విత్తనముల గురించిన వర్తమానము మూడు రకాలైనటువంటి విత్తనముల గురించి దేవుడు ఉపమాన రీతిగా తెలియపరుస్తూ ఉంటూ ఉన్నారు. త్రోవ పక్కన పడిన విత్తనములు, రాతి నేలన పడిన విత్తనములు, ముళ్ళ పొదల్లో పడిన విత్తనములు, మంచి శ్రేష్టమైనటువంటి నేలన పడిన విత్తనములు.
విత్తనం.
త్రోవ పడ పక్కన పడిన విత్తనములు కింద నేల లేదు, అది అది నిస్సారముగా ఉన్నది కనుక వేరు కిందకి దిగలేదు. అదేవిధంగా రాతి నేల పడిన విత్తనములో రాతి అడ్డుగా ఉంది కనుక వేరు ముందుకు దిగలేదు. ముళ్ళ పొదలు పడిన విత్తనములో ఆ విత్తనము కిందకైతే పోయింది కానీ చెట్టు ఎదగలేదు. ఆ మునుగులు మునుగులు ఆ ముళ్ళు అంచేస్తూ ఉంటూ ఉన్నాయి.
అంచె.
అదేవిధంగా శ్రేష్టమైనటువంటి మంచి నేల మీద పడిన విత్తనము నూరంతలుగా ఫలభరితంగా ఆశీర్వాదకరంగా మార్చబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏం చేయబడాలంటే మనము మంచి హృదయముతో దేవుని వాక్యాన్ని వినేవారమై మనం ఉండగలిగితే మనలో దేవుడు అభివృద్ధిని మొదలు పెడుతూ ఉన్నాడు.
ఉండాలి.
హల్లెలూయా.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే మనకి అభివృద్ధిని దయచేయాలని, మనల్ని ఘనపరచాలని, మనకి తోడుగా ఉండాలని, మనకి నెమ్మదిని దయచేయాలని, సమాధానం దయచేయాలని, ఆనందము దయచేయాలని, దీర్ఘశాంతం దయచేయాలని, దేవుడు ప్రేమ దయచేయాలని ఆలోచన కలిగి ఉంటూ ఉన్నాడు. కనుక మనం ఏం చేయాలంటే దేవుని మాట యందు, ఆజ్ఞ యందు, దేవుని ఆలోచన యందు మనం నడిచేవారమై ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగో పాయింట్ మనం చూస్తే కరువు, ఆకలి బాధ నుండి మనల్ని సంరక్షిస్తాడండి. కరువు వచ్చినా, ఆకలి బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుడే మనల్ని కాపాడుతాడు, సంరక్షిస్తాడు.
నీవు
ఆరో వచనం చదువుకుందాం.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట
ఆ ఆ చాలు చాలు, ఇక్కడ మనం ఆరే చదువుకుందాము. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
దీవింపబడుదువు, వెలుపలికి దీవింపబడదు.
అంటే ఏంది? మనం ఎక్కడున్నా దేవుడిచే దీవించబడతాం.
దీవింపబడు
కరోనాలో దేవుడు మనల్ని దీవించలేదా?
దీవించాడు.
దీవించాడు. కరోనాలో కుప్పలు కుప్పలుగా జనాలు చచ్చిపోయినప్పటికీ మనల్ని దేవుడు తన కృపలో, తన కాపుదల్లో, తన ప్రేమలో మనల్ని సజీవ లెక్కలో నిలిచి ఉన్నారు కనుకనే ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, కరువులు, ఆకలి బాధలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ వస్తాయి. కానీ దేవునిచే సమృద్ధిని మనం పొందుకుంటే, దేవునిచే మేలు మనం పొందుకుంటే మనకు కలిగిన దాంట్లోనే ఆనందము. హల్లెలూయా. మనకు కలిగిన దాంట్లోనే సంతోషము, మనకు కలిగిన దాంట్లోనే సమృద్ధి.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం నిత్యము మనల్ని నిత్యము దేవుడు కాపాడాలని, మనల్ని నిత్యము దేవుడు పోషించాలని, మనల్ని నిత్యము దేవుడు ఘనపరచాలని, మనల్ని నిత్యము దేవుడు తన కృపలో, తన దయలో, తన ప్రేమలో నడిపించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. ఇవన్నీ మనం పొందుకోవాలంటే మన జీవితంలో విశ్వాసము, నీతి, యథార్థత, దేవుని కృపను పొందుకునేటువంటి అట్టి కృప మనం కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అంటే ఈ లోకంలో నీతిమంతులుగా ఉంటే దేవుడు సంతోషిస్తాడంట. ఈ లోకంలో యథార్థవంతులుగా ఉంటే దేవుడు ఆనందిస్తాడంట. ఈ లోకంలో పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడు ఎంతో ఆనందబద్ధుడై ఉంటాడంట. అట్టి ఆలోచన మనం కలిగి ఉండగలిగితే ఈ దీవెనలన్నీ దేవుడు మనకి దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. ఐదో మాట మనం చదువుకుందాం. ప్రయాణములలో కాపుదల.
ఆ, ఆరో వచనం మళ్ళీ రిపీట్ చేసుకుందాం, చదువుకుందాం.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడదు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా వచ్చినా తప్పకుండా దేవునిచే దీవింపబడతావు.
దీవింప
అంటే దాని ఆలోచన ఏంటంటే, నువ్వు ఏ ఆలోచనతో అయితే నువ్వు వెళ్తున్నావో ఆ ఆలోచన దేవుడు జరిగిస్తాడు. అంత మాత్రమే కాకుండా అక్కడ రాబోతున్నటువంటి ప్రమాదం నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు.
రక్షిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు నేను ఇక్కడ నుంచొని వాక్యం చదువుతున్నా, కానీ గడిచిన రాత్రి బండి మీద వెళ్తూ ఉన్నాను నార్మల్ స్పీడ్లో. కేఎల్యు యూనివర్సిటీ దగ్గర నుంచి రేవేంద్రపాడు ప్రాంతానికి ఇరుకుగా ఉండే కట్ట మీద రోడ్డు మీద వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉన్న సందర్భంలో అటు నుంచి వచ్చే వ్యక్తి, నాకు ఎదురుగా బండి మీద వచ్చే వ్యక్తి డెబ్బై ఎనభై స్పీడ్లో ఉన్నాడు. ఒక్కసారిగా అటు వచ్చే వ్యక్తి ఇటు తిరిగాడు.
బా
నేను ఆ ముందుగా ఉన్నాను, బండి బ్రేక్ కొడితే ఎట్టాగిందో నాకు తెలియదు, బండి ఆగిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుని కాపుదల మనకు ఎప్పుడు ఉంటుందంటే, ఆయనతో నడిచేటప్పుడు, ఆయనతో సహవాసం చేసేటప్పుడు, ఆయనకి మొరపెట్టేటప్పుడు, ఆయన మాట ప్రకారం మనం జీవించేటప్పుడు దేవుడి కాపుదల మనకి ఉంటుంది.
ఉంటుంది.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. అయితే అక్కడ గమ్మత్ ఏంటంటే, ఆ బండి తిరిగిన అతను కింద పడిపోయి తలకాయ పగిలిపోయింది.
బా
అక్కడంతా భయంకరమైన సమస్య. చుట్టూ ఉన్నవారు చూస్తా ఉంటే నేనేదో చేశాననే ఆలోచనలో ఉన్నారు.
ఆ.
అయితే వెనకమాల బండి వాళ్ళు ఉంటారుగా, తనదేమి లేదు తప్పు, తను మామూలుగానే వస్తున్నాడు, తనే పడిపోయాడని ఆలోచన అక్కడ చూస్తూ ఉన్నానండి.
ఆ. కలిగి
అతను మళ్ళా పట్టుకొని అవన్నీ శుభ్రం చేసి మళ్ళా తనని ఇంటికి లేపి పంపించేటువంటి అట్టి కృప దేవుడు నాకు దయచేశాడు.
దేవుడు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. అంటే అక్కడ, అక్కడ గమనించినట్లయితే అతను రావాల్సిన మార్గంలో వస్తే ఏముండేది కాదు.
అవును.
అతను రావాల్సిన మార్గం కాకుండా వేరే డైరెక్షన్లోకి వచ్చేసాడు. అక్కడ బ్యాలెన్స్ తప్పిందో మరి ఏమైందో మనకు తెలియదు. సడన్గా ఇబ్బంది తన మీదకి వచ్చేసింది. ఇంకా భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, పక్కన రాయి ఉంది, ఆ రాయి మీదకు పడితే తను ఏమయ్యేదో మనం చెప్పేవాళ్ళం కాదు.
అవును.
దేవుడే తనను కూడా కాపాడాడు.
కాపాడు.
ఎందుకంటే నన్ను కాపాడాలంటే ఆయన కాపాడాలిగా.
కాపాడు.
ఆయనకి ఏమైనా అయిందనుకో అక్కడ ఏం జరుగుతుందని తర్వాత సంగతి, అసలు ఏందనేటువంటి ఆలోచన ఉంటూ ఉంటుంది.
అవును. తెలియదు. అవును.
కనుక దేవుడు తప్పకుండా మన ప్రయాణాల్లో కాపుదలు ఇస్తాడండి. ఈ మధ్యకాలం మనం చూస్తా ఉంటే మనం వెళ్ళాల్సిన మార్గంలో మామూలుగా వెళ్తున్నా అసలు ఎదురు నుంచి వస్తున్నారు, పక్క నుంచి వస్తున్నారు.
పక్క నుంచి వచ్చినా కూడా
ఒక్కొక్కసారి ఇప్పుడు ఈ మధ్యకాలం కుక్కలు పందులు ఫ్యాన్స్ అయిపోయినాయి, అవి కూడా వచ్చి టైర్ కింద పడిపోతున్నాయి. లటక్కన పడంగానే ఏమవుతుందో అర్థం కావట్లేదు. సడన్గా ఎటు పడిపోతాం ఏమైపోతాం కూడా తెలియదు.
ఆమేన్.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క కాపుదలలో ఉంటే ఏ వేదన, ఏ శోధన, ఏ ఇబ్బంది నీ మీదకి వచ్చినా దేవుడే నిన్ను కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకనే చూస్తా ఉంటే నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడతావు.
బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడు.
దేవుడి చే దీవింపబడేటువంటి స్థితి మనం కలిగి ఉండాలండి. ఈ లోకములో జీవితాలు, ఈ లోకములో జీవన విధానాలు కొంతకాలమే, శాశ్వత కాలం ఉండేది లేదు. కానీ అపవాది ఏం చేస్తాడంటే, నీ అంత అందటు అందంగా ఉండేవాడు లేడు, నీలాగా మాట్లాడేవాడు లేడు, నీకు అసలు ఈ జీవితం అబ్బో ఎంత బాగుంటుందో, నువ్వు ఎప్పటికీ చచ్చిపోవంటా ఉంటాడు అపవాది గాడు. అవునా కదా? అపవాది గాడు ఏం చేస్తాడంటే పొద్దున్న లేచిన కాడి నుంచి అర్థాన్ని చూపిస్తా ఉంటాడు మనకి. కనుక మనం ఏం చేయబడాలంటే దేవుని వాక్యము చేత, దేవుని మాట చేత, దేవుని ఆజ్ఞ చేత మన జీవితాలు, మన హృదయాలు, మన స్థితిగతులు మార్చగలిగితే దేవుడిచ్చేటువంటి దీవెనలు సమస్తము సమృద్ధిగా దేవుడు మనకి దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక ఐదో మాట, ప్రయాణములలో కాపుదలండి. మధ్య మనం చూస్తా ఉంటే ఫ్లైట్లో ఇక్కడ గ-, గన్నవరంలో ఎక్కితే అమెరికా వెళ్తున్నారు, అవునా కదా?
అవును.
అమెరికాలో ఎక్కితే కిందకు వస్తున్నారు. అప్పుడు ఏం జరిగింది సమస్య మనకేం తెలుసా? అంతకుముందు చెప్పాను, నేను కూడా కొద్ది నిమిషాలు కొన్ని, కొన్ని మాటలు చెప్తాను. నేను ఫ్లైట్ చూద్దామని వెళ్ళినప్పుడు ఏం కనపడలే అక్కడ చెప్పాగా, ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళా, నేను పాస్టర్ గారు వెళ్ళాం. ఫ్లైట్లో వెళ్తున్నాయి చూద్దాం అసలు ఏందని పోతే ఏం కనపట్ల, ఇదేంది అసలు ఏం కనపట్లేదు, ఇంక ఎక్కాల్సిందే ఫ్లైట్ అని అక్కడే రిజర్వేషన్ చేసుకున్నా. పాస్టర్ గారు మరి మీరు కూడా అంటే ఆమె భయపడి ఆహా నా వల్ల కాదంది.
ఆ.
సరే చేసుకున్నా, బాగానే ఉంది. ఆ డేట్ వచ్చేసింది. నేను వైజాగ్ నుంచి, సారీ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవాలి. హైదరాబాద్ వెళ్ళిపోవాలైతే ఆ రోజు మరుసటి రోజు ఆ రోజు ముందు నుంచి వాన పడతా ఉంది, ఆకాశాల మబ్బులు మార్పులు వస్తూ ఉన్నాయి.
ఆ.
ఒక పక్క న్యూస్లో ఫ్లైట్లు ఏం చేయాలి ఏం చూస్తా ఉంటే ఫ్లైట్లు పేలిపోతున్నాయి, ఫ్లైట్లు కూలిపోతున్నాయి, ఫ్లైట్లు అయ్యే న్యూస్. ఒక పక్క ఏమో గుండెలో దడ, అయ్యో ఈ ప్రయాణం ఏందిరా బాబు అని. ఫ్లైట్ టైం రానే వచ్చింది, విజయవాడ వచ్చా. ఎవరన్నా ఫ్లైట్ ఎక్కాలంటే కారులోనూ బైక్లో వెళ్తారు, వెరైటీ నేను బస్సులో వెళ్ళా. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే కొంతమంది వెళ్తూ ఉంటారు, పర్లేదులే. బస్సులో వెళ్ళిపోయా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకున్నాను. తీసుకున్న కాడి నుంచి దడ, లోపలికి వెళ్ళిన కాడి నుంచి భయం, అయ్యో ఏందా ఈ పరిస్థితి ఎట్టా అని రెండు వేల ఆరులో సరే చూద్దాం అది ఇదని లోపలికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత బస్సు వచ్చింది. ఆ బస్సులో వెళ్తా ఉన్నప్పుడే గుండె డెబ్బై ఎనభై సార్లు కొట్టుకోవాల్సింది, స్పీడ్ పెరిగిపోతుంది.
ఆ.
సరే వెళ్ళి ఆడకి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ చూసా. అమ్మా నా కన్నులారా ఫ్లైట్ చూశాను, దాన్ని పట్టుకున్నా పట్టుకున్నా దేవునికి స్తోత్రం. వెళ్ళి లోపల కూర్చున్నా కూర్చున్నా పక్కనే నా పక్కనే రెక్క ఉంది, ఆ ఇంజిన్ రెక్క అవి ఉన్నాయి. అబ్బో అనుకుని కూర్చున్నా, నాకు విండో సీట్ పక్కనే ఉంది. అయితే చాలా మంది జనాలు ఉన్నారు. ఇక ఫ్లైట్ వెళ్ళటం మొదలవుతా ఉంది ముందుకి, ఇక గుండెలో దడ కూడా మొదలవుతా ఉంది. ఇక వెళ్ళిపోయి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ స్పీడ్ పెంచుకొని యాగం పెరిగి పైకి లెగుస్తూ ఉంది. ఇక వెళ్ళిపోతా ఉన్నప్పుడు ఒకసారి ఎందుకో డౌట్ వచ్చి ఆ పక్కకి లెఫ్ట్లో చూడగానే నా పక్కన నా ఇంజిన్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది.
ఆ.
అంటే ఆ రెక్క తిరుగుతున్నప్పుడు ఏమొచ్చిందంటే ఆగిపోయి మామూలుగా ఉన్నట్టే ఉంటుంది, ఎట్ట ఉంటుంది. ఇదేందిరా బాబు ఏందో నేను నేను చూసింది ఏదో జరిగిందేమో అనిపించింది.
ఆ.
కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అక్కడ ఉన్నటువంటి ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరినీ చూస్తా ఉంటే అందరూ మౌనంగానే నెమ్మదిగానే ఉన్నారు. నాకు ఒక్కడికే దడ.
దడ.
ఏమైందో ఏందని ఆ యాభై నిమిషాల ప్రయాణంలో కూడా ఎంతో భయంతో కూడినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. కానీ నా ప్రభువే క్షేమంగా తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ చేశాడు.
చేశారు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మన ప్రయాణాల్లో కాపుదలలో తప్పకుండా దేవుడు సహాయం దయచేస్తాడండి. అలానే మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా స్పీడ్ బ్రేకర్ల గుంటలు చూసుకుని వెళ్ళాలి. దేవుడు మన కాపుదలు ఉన్నాడని బొమ్మని వెళ్ళిపోయామనుకో, ఏడబడిపోతాం మనకు తెలియదు. కనుక నీకు సమృద్ధిని మేలును కలుగు చేస్తానని తెలి తెలియపరిచిన దేవుడు ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి కాపుదల దయచేస్తాడు. ఆరో పాయింట్ మనం చూద్దాం, విజయము దేవుడు దయచేస్తాడు. ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఇదే ఇరవై ఎనిమిది అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం.
నీ మీద పడు నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
నీ మీద ఆ, కూర్చో. ఆ, ఆ, ఆ.
వారొక్క త్రోవను నీ మీదికి బయ
నీ మీద పడిన శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
హతము చేయును. వారొక్క త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోదురు.
వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదురు నుండి పారిపోవుదురు. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
చూడండి, దేవుడు సమృద్ధిని దయచేస్తూనే మనకి విజయాన్ని దయచేస్తాడండి. మన జీవితంలో ఎక్కడేసిన గొంగలు అక్కడగా ఉండటానికి వీలు లేదు. దినదినములో అభివృద్ధి ఉండాలి, దినదినములో ఆశీర్వాదం ఉండాలి, దినదినము దేవునిచే ఘనపరచబడాలంటే దేవుని యొక్క మాట విని ఆ మాట ప్రకారం తూచా తప్పకుండా జీవించే వారమే మనము ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్. ఈ జనవరి మొదటి జనవరి నెల మొదటి మాసం నుంచి అపవాదిగా నా మీద ఫైట్ చేయడం మొదలుపెట్టాడు. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, అనారోగ్య పరంగా మొదలుపెట్టాడు. మొన్న ఆదివారం, ఫస్ట్ ఆదివారం కూడా అపవాది శరీరమైనటువంటి బలహీనత నాకు ఇచ్చినప్పటికీ బయలుదేరదామన్నా కానీ అనేకమైనటువంటి పరిస్థితులు, అనేకమైన సమస్యలు నాకు ఎదురవటం అనేది జరిగిందండి. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క గొప్ప సమృద్ధిని బట్టి ఈ సందర్భంలో ప్రభు సన్నిధిలో దేవుని మాటలు తెలియపరిచేటువంటి కృప దేవుడు నాకు దయచేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాత్రి కూడా అపవాదికి ఇష్టం లేదు, రాత్రి కూడా ఏదో చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ ఎవరు కాపాడారు?
దేవుడు కావాలి
దేవుడే కాపాడాడండి. కనుక మనం ఏం చేయబడాలంటే దేవునిచే విజయము పొందటానికి అపవాది గాని తరిమి కొట్టేటువంటి అట్టి జీవితం మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుటి నుండి హతమగునట్లు చేయును.
యెహోవా వారొక్క త్రోవను ఏ త్రోవ పారిపోవద్దు.
వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవ నీ ఎదుటి నుండి పారిపోతుంది. అపవాది ఏం చేస్తాడంటే కొన్ని కొన్ని విషయాల్లో మన మీదకి పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. అపవాది గారి యొక్క ఆశ, ఆలోచన, తలంపులు ఏమి లేదండి, ప్రభువుకి మనల్ని దూరం చేయాలని, పరిశుద్ధులుగా మనం ఉండకూడదని, అపరిశుద్ధులుగా ఉండాలని. ఎందుకంటే పరిశుద్ధులుగా మనం ఉంటే ప్రభు బిడ్డలం అవుతాం, అపరిశుద్ధులుగా మనం ఉంటే అపవాది బిడ్డలం అవుతాం కనుక.
అవును.
అయితే ఆ అపవాది యొక్క ఆలోచన ఏం చేస్తా ఉంటాడంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషుల్లో నుంచి మనకు చూపిస్తూ ఉంటాడు. మనం ఎవరైతే అమితంగా ప్రేమిస్తామో, ఎవరైతే గౌరవిస్తామో వారే లేనిపోయిన మాటలు, కుటుంబస్తులే వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడతారు. ఆ సందర్భంలో ఆ సమస్యలు, ఆ శోధనలు, ఆ వేదనలు మనకు వచ్చినప్పుడు దావీదు వలె మనం ఏం చేయాలంటే కన్నీరు విడుస్తూ ప్రభువుని ప్రార్థించే వారం మనము ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఒకరు మన మీదకి ఒక త్రోవలో వస్తే దేవుడు ఏం చేస్తాడు? ఏడు త్రోవల్లో వారిని పారవేస్తాడు.
పాత
కనుక ఈ శోధన వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, మనం అక్కడ వేసిన వారిని అక్కడగా ఉండటానికి వీలు లేకుండా ప్రభువులో ఎదగాలి, ప్రభువులో బలపరచబడాలి, ప్రభువులో ఘనపరచబడాలి, ప్రభువులో ఆలోచన కలిగి మనం ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం మనం పొందుకోగలిగితే దేవుడు అట్టి వారికి విజయము దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. యోసేపు జీవితంలో మనం చూసి తెలుసుగా, అన్నదమ్ములు చంపాలని గుంటలో వేశారు. సరే, ఒక అన్న వచ్చి ఎందుకలా చంపడం, ఆ ఐగుప్తులకి అమ్మేద్దాం ఇరవై వెండి నాణాలకు అన్నాడు. ఓకే పోనీ, ఏడు తెచ్చే కంటే ఆరు వదిలేద్దాం అనుకున్నారు. తండ్రిని మోసపరిచి చనిపోయాడు యోసేపు అని తెలియపరిచాడు. కానీ యోసేపు దేవుని యొక్క ఆలోచన ఆజ్ఞ ప్రకారం ఉన్నాడు. ఇంకా యోసేపు యొక్క భక్తి మనం చూస్తూ ఉంటే ఆనాడు బైబుల్ లేదు, పాస్టర్ లేదు, వాక్యం చెప్పేవారు లేరు. కానీ తన తండ్రి తల్లులు ఆశ- ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఉన్నతమైనటువంటి దేవుడు అని తన ఆలోచన కలిగి ఉన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము, యాకోబు, ఇస్సాకు దేవుడు నా దేవుడు అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. కనుకనే తను బందీగా ఉన్నప్పుడు, తను పని చేస్తున్నప్పుడు దేవుడు దీవించాడు. తను చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు దీవించాడు. ఎవరికి ఇవ్వని గొప్ప క- కలల భావం దేవుడు తనకిచ్చి ఏ ప్రాంతంలో అయితే బందీగా ఉన్నాడో ఆ ప్రాంతంలోనే ప్రధానమంత్రిగా విజయాన్ని దేవుడు దయచేశాడండి.
దయచేయి.
మన జీవితాల్లో కూడా వస్తాయి శోధనలు వస్తాయి, వేదనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటిని ఎదుర్కోవాలంటే శక్తి కలిగిన దేవుణ్ణి ప్రార్థించేటువంటి పెదవులు మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నీకు సమృద్ధి మేలు కలుగు చేస్తూనే విజయాన్ని దేవుడు దయచేస్తున్నాడు.
దయచేసి
చివరిగా మనం చూస్తే ప్రయత్నములన్నిటిలో సఫలత దేవుడు మనకు దయచేస్తాడు. ఎనిమిదో వచనం చదువుకుందాం.
నీ కోటల్లోనూ
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీవు చెయ్యు ప్రయత్నములు అన్నిటిలో నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు గనక మనల్ని ఆశీర్వదిస్తే మన జీవితాలు మార్చబడతాయి.
హల్లెలూయా.
దేవుడు గనక మనల్ని ఆశీర్వదిస్తే మన పరిస్థితులు మార్చబడతాయి.
ఆమేన్.
దేవుడు గనక మనల్ని ఆశీర్వదిస్తే మన స్థితిగతులు మార్చబడతాయి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జనవరి మాసం ఈ పదవ తారీఖు ఈ యొక్క వస ఉపవాసపు శుక్రవారపు ప్రార్థన దినంలో ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. యెహోవా దేవుడు నీకు సమృద్ధిని మేలును కలుగు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. అవన్నీ పొందుకోవాలని మొదటగా ఘనత, రెండవదిగా దీవెన, మూడవదిగా అభివృద్ధి, నాలుగవదిగా కరువు ఆకలి బాధ నుంచి సంరక్షించుట, ఐదవదిగా నీ ప్రయాణాల్లో తోడు, ఆరవదిగా విజయము, ఏడవదిగా నీ ప్రయత్నాలన్నింటిలో సఫలత, విజయాన్ని దయచేయాలని దేవుడు ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మేలు కాపుదల మనకు లేకపోతే మనము కొట్లలో ఏమీ దాయలేము.
ఆమేన్.
మన కుటుంబాల్లో ఏమి మనం దాచుకోలేము. ఎక్కడ ఏమైనా దాచుకున్నా కానీ చిల్లులో వేసిన సంచిలో, చిల్లు సంచిలో వేసిన ధనములాగా అంతా కూడా వ్యర్థమైపోతూనే ఉంటుంది.
కింద పాడు.
కనుక ఏ పని చేసినా సఫలీకృతం కాదు. మనం ఏం చేసినా ఆ పనిలో మనం విజయం పొందుకోలేము. కానీ దేవుని కృప వల్లనే మన కొట్లలో సమృద్ధి నిండుగా ఉండును. మనం చేసే ప్రయత్నములని సఫలమగును. కనుక నేడే నీవు ఆయన మాటకు విధేయుడువై ఆయన ఆజ్ఞానుసారంగా జీవించి తద్వారా ఆయన అనుగ్రహించే మేలును సమృద్ధిగా అనుభవించుదువుగాక.
ఆమేన్.
ఆమేన్. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధి లేనిదే మన మనం ఎంత సంపాదించినా మనం ఏం పొందుకోలేము. మనకు అభివృద్ధి ఉండదు. మనం ఏం చేసుకోవాలన్నా మనకు అభివృద్ధి ఉండనే ఉండదు.
ఉండదు.
కానీ దేవునిలో మనం ఆలోచన కలిగి దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరిస్తే మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. మనం చేసే ప్రయత్నాల్లో దేవుడు ఉంటాడు. మన వ్యాపారము, మన ఆలోచన, మన కుటుంబము, మన బిడ్డలు సమస్తమును దేవుడు ఆశీర్వదించి దేవుడు నీకు సమృద్ధిని మేలును కలుగజేయును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించి ఫలభరితంగా మార్చునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకే వేల కొలది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ సంవత్సరం ఈ జనవరి ఈ పదవ తారీఖునైనా తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. తండ్రి, దేవుడు నీకు సమృద్ధిని మేలు కలుగు చేస్తాడని తెలియపరిచావు తండ్రి. అటు కృపతో మమ్మల్ని మీరు నింపినందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, మీరు ఇస్తున్నటువంటి ప్రతి దీవెన, ఆశీర్వాదము, ఘనతని, కాపుదలని, విజయాన్ని, శత్రుపై విజయాన్ని నైనా ప్రభు ఆశీర్వాదాలను మాకు మీరు దయచేస్తున్నందుకు వందనాలు ప్రభా. మా కుటుంబాలని నీ బిడ్డల తండ్రి ప్రార్థనలో ఏకీపిస్తున్న నీ బిడ్డల యొక్క జీవితాల్లో అభివృద్ధిని మీరు దయచేయుదురుగాక, విజయము దయచేయుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రతి ఆటంకాలు నజరేయుడైనటువంటి యేసు నామములో మీరు కొట్టివేయుదురుగాక.
ఆమేన్.
ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని వారి పనుల్లో, రాకపోకల్లో, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా సమస్త విషయాల్లో మీరే తోడై ఉండి క్షేమము కాపుదల దయచేసి ఈ ప్రార్థనలో ఏకీపిస్తున్న బిడ్డలు, దూరాన సమీపాన్ని ఈ మాటలు ఆలకిస్తున్న బిడ్డల జీవితాల్లో మీరు తోడై ఉండి నడిపించిన ప్రభా. వారి జీవితాల్లో మేలును దయచేయండి తండ్రి. వారి జీవితాల్లో సమృద్ధిని దయచేయండి తండ్రి. వారి యొక్క జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరు ఏ ఏ సమస్యలో ఉన్నారో మాకు తెలియదు కనుక, కానీ ప్రభా హృదయ రంగ అంతరంగంలో ఎరిగి ఉన్న దేవా, ప్రతి బిడ్డ జీవితంలో ఉన్న సమస్యలు మీరు తీసివేయుదురుగాక.
ఆమేన్.
ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించుదురుగాక.
ఆమేన్.
ప్రతి బిడ్డ పక్షాన్ని మీరు తోడై ఉండుదురుగాక.
ఆమేన్.
నీ బిడ్డలు నీ మాటలు విని ఆ మాటల ప్రకారం జీవించి ఆ మాటల ప్రకారంగా ఆశీర్వదింపబడుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మైక్ శబ్దం ద్వారా నీ మాటలు వింటున్న నీ బిడ్డలను కూడా మీరు దీవించండి ప్రభా. సంఘ బిడ్డలందరి పక్షాన్ని మీరు తోడుగా ఉండి గొప్ప కార్యాలు మీరు జరిగించమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి మేము అడిగిన వేళను పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న బిడలకును, ఈ ప్రాంత బిడలకును, అదేవిధంగా ఈ ప్రపంచంలో దేవుని బిడ్డలందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ దేవుడు సమృద్ధిని మేలును దయచేసి వారిని ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మీ అందరికీ తోడై ఉండును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించి మేలులతో మీ జీవితాన్ని నింపి తృప్తికరమైనటువంటి జీవితం దేవుడు మీకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. Thank you one and all.